అన్ని కులాలకు సమన్యాయం జరిగేలా చూడాలని ఏకసభ్య కమిషన్ చైర్మన్కు విజ్ఞప్తి చేశామన్నారు ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. వర్గీకరణపై షమీ అఖ్తర్ రిపోర్టు సరిగ్గా చూడకుండా కేబినెట్ ఆమోదించి సమగ్ర చర్చ జరగకుండానే అసెంబ్లీలో తీర్మానం చేశారని తెలిపారు. లోపాలను కమిషన్కు చదివి వినిపించామన్నారు మందకృష్ణ.
షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద గత షమీం అఖ్తర్ గారి నివేదిక, అందులో కొన్ని లోపాలను చూడకుండానే సబ్ కమిటీ ఆమోదించడం, సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను క్షుణ్ణంగా పరిశీలించకుండానే క్యాబినెట్ ఆమోదించడం, పూర్తి స్థాయిలో చర్చ జరగకుండానే అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఇవన్నీ లోపాలను సరిచేసే ఉద్దేశంతో కాకుండా ఆగమేఘాల మీద ఏదో ప్రక్రియ పూర్తి చేస్తున్నామని చెప్పి చెప్పడం కోసం జరిగిన తంతుగా కనిపిస్తున్నది. ఈ లోపాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్ నివేదికలు ఉండబడే లోపాలను సరిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాం.
హలో ఖమ్మం, మీ లలిత జ్యువెలరీ మన ఖమ్మంకొచ్చేసింది.
బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం వైరా రోడ్, ఖమ్మం.
ఈ 8వ తేదీకి మీరందరూ తప్పకుండా రావాలి. ఇకపై మీ డబ్బులు తరుగులో వేస్ట్ కాకుండా నేను చూసుకుంటా. ఇంకొక మాట, ధరలు కంపేర్ చేసేది మీ బాధ్యత. డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద గత షమీం అఖ్తర్ గారి నివేదిక, అందులో కొన్ని లోపాలను చూడకుండానే సబ్ కమిటీ ఆమోదించడం, సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను క్షుణ్ణంగా పరిశీలించకుండానే క్యాబినెట్ ఆమోదించడం, పూర్తి స్థాయిలో చర్చ జరగకుండానే అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఇవన్నీ లోపాలను సరిచేసే ఉద్దేశంతో కాకుండా ఆగమేఘాల మీద ఏదో ప్రక్రియ పూర్తి చేస్తున్నామని చెప్పి చెప్పడం కోసం జరిగిన తంతుగా కనిపిస్తున్నది. ఈ లోపాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్ నివేదికలు ఉండబడే లోపాలను సరిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాం.